ఈరోజైతే నేను చాలా మంచి రెసిపీ అయితే చెప్పబోతున్నాను. Karnataka special recipe madhuruvada అండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. టీ టైమ్ స్నాక్స్కి అద్భుతంగా, పిల్లలకి స్కూల్ స్నాక్స్కి, స్కూల్లో పెట్టడానికి స్నాక్స్కి, టీ టైంలో తినడానికి నిజంగా అద్భుతంగా టేస్ట్ తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చక్కగా మనకి పకోడీలు తింటుంటే ఎలా వస్తుందో టేస్ట్, ఇది కూడా యాజ్ it is కాకపోయినా అలానే ఉంటుందన్నమాట. పకోడీ టేస్ట్ వస్తుంది, ఎంత బాగుంటుందండి, పకోడీలాగే ఉంటుంది. చక్కగా చిటికలో చేసుకోవచ్చు. ఇలా చూసారా, ఇలా ఇరుస్తుంటే ఎలా విడుతున్నాయి. ఇలా మనకు వారం రోజులు అయితే నిల్వ ఉంటాయండి. ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు ఉంటాయి. మనం పిల్లల కోసం స్నాక్స్కి అలా అప్పుడప్పుడు 1 వీక్ అయితే ఇలా చేసి పెట్టుకోవచ్చు. స్నాక్స్ తినడానికి, మనకి టీ టైంలో తినడానికి చాలా బాగుంటుంది. ఎవరికన్నా కూడా చుట్టాలు వచ్చినా ఇలా చేసి పెట్టమంటే ఎంత అద్భుతంగా తింటారు. చూసారా కదా, మధ్య మధ్యలో పప్పులు ఇలా తగులుతూ ఉంటే ఎంతో బాగుంటాయి. దానికోసం ఒక కప్పు చూసారు కదా పల్లీలు అయితే తీసుకొని బాగా వేయించేసుకోండి. పల్లీలు బాగా వేయించేసి ఇవైతే పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకోండి. పొట్టు తీసి ఇలా పక్కన అయితే పెట్టేసుకోండి. అవి కొంచెం బరగ్గా మిక్సీ అయితే పట్టాలి. ఇంకా 3 ఆనియన్స్, ఒక అల్లం ముక్క, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవైతే ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోండి, చిన్న ముక్కలు కాదు, మనకు పకోడీకి వేస్తాం కదా, అలా పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. అల్లం ముక్కలు కూడా చిన్న చిన్నగా, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా చక్కగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ఇంకా కొత్తిమీర అండి, ఒక కట్టు చక్కగా 2 చెట్లు అయితే తీసుకున్నా, అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. కొత్తిమీర కూడా శుభ్రం చేసుకొని చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోండి. ఇంకైతే ఒక బేషన్ తీసుకొని చక్కగా ఇవన్నీ అందులో అయితే యాడ్ చేసేసుకోండి. కలపడానికి కొంచెం వీలు ఉండి పాత్ర పెద్దది అయితే తీసుకోండి, ఎందుకంటే చిన్న పాత్రలు అయితే నీట్గా కలుపుకోలేము. తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఇంకా తగినంత ఉప్పు యాడ్ చేసి అదే సుజీ బొంబాయి రవ్వ అరకప్పు అయితే యాడ్ చేసుకొని చక్కగా ఇలా బాగా కలపండి. ఉల్లిపాయలు ఇలా గట్టిగా మ్యాష్ చేస్తూ కలుపుకోండి. ఇలా గట్టిగా మ్యాష్ చేస్తూ కలపడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న మ్యాషర్ అంతా బొంబాయి రవ్వ అయితే పీల్ చేసుకుంటుంది. కాబట్టి ఇలా మీకు గట్టిగా మ్యాష్ చేస్తూ కలుపుకోవడం వల్ల చక్కగా చాలా బాగా ఇది కలుపుతుంటే ఎంత బాగా స్మెల్ వస్తుందో తెలుసా అండి, నిజంగా ఎంత బాగా వస్తుందో. అలాగే ఇంకా మనం చూసాం కదా ఇందాక పల్లీలు అయితే మిక్సీ పట్టి పెట్టుకొని కొంచెం లైట్గా బరకగా పెట్టుకోవాలండి. ఒక స్పూన్ 2 స్పూన్లు నువ్వులు కూడా యాడ్ చేసి వేడి వేడి నూనె అయితే యాడ్ చేసి ఇలా స్పూన్తో అయితే కలుపుకోండి. కాలుతుంది కాబట్టి వేడి వేడి నూనె వేసి స్పూన్తో ఇలా కలిపేసిన తర్వాత అప్పుడు చేతితో చక్కగా ఇలా అయితే గట్టిగా కలిపేసుకోండి. మధ్య మధ్యలో ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను నేను, చూసారు కదా, కొంచెం కొంచెం చేతిలో వేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ తక్కువ తక్కువ వేసుకోండి. ఎందుకంటే మనకి తర్వాత కలిపిన తర్వాత కొంచెం మెత్తగా అవుతుంది తర్వాత. ఎందుకంటే ఎప్పుడన్నా దేనికైనా కానీ మనకి పకోడీ ఇది వచ్చేటప్పుడు ఉల్లిపాయ నుంచి కొంచెం ఆయిల్ వాటర్లా దిగుతుంది కాబట్టి ఆనియన్స్లోంచి కొంచెం వాటర్ తక్కువ తక్కువ వేస్తూ నెమ్మదిగా కలుపుకోండి. కొద్దిగా వాటర్ మాత్రం తక్కువ వేసుకోండి, ఒకేసారి వేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
మొత్తం ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. ఇంకా అదైతే తీసుకొని చక్కగా చిన్న రౌండ్గా చిన్న ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని నార్మల్గా కూడా చేసుకోవచ్చు, ఆయిల్ వాటర్ అన్నా కూడా నార్మల్గా కూడా చేతికి ఏం అంటుకోకుండా చిన్నది ఆయిల్ అప్లై చేసి ఇలా చూసారు కదా, చేతితో ఇలా చక్కగా ఒత్తేసుకోండి. చిన్న బాల్స్లా తీసుకొని పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు తీసుకొని బాల్స్ లాగా ఇలా అయితే ఒత్తేసుకోండి. ఇలా పలచగా ఒత్తుకోవాలి. అలాగే పప్పు చెక్కలు చేస్తాం కదా, పప్పు చెక్కలు అంత పలచగా కాదు, అలాగని ఇంకా చాలా మందంగా కాదు, మీడియంలో ఎలాగైతే ఒత్తేసుకున్నారనుకోండి ఇలా రౌండ్గా చక్కగాన ఇవి తొందరగా ఉడుకుతాయి అన్నమాట. చక్కగా టేస్ట్ క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాం కదా, ఇందులో ఆయిల్ వేడైన తర్వాత యాడ్ చేసుకోండి. Medium flame, sim to medium ఫ్లేమ్లో మనకి డీప్ ఫ్రై చేసుకోవాలంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల వరకు కుక్ అయ్యి చక్కగా క్రిస్పీగా వస్తాయి. మనకి క్రిస్పీగా రావాలంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మాడుతున్నాయంటే సిమ్ పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. హైలో పెట్టేసామంటే కలర్ తొందరగా వచ్చేస్తే లోపల పచ్చి ఉంటుంది, క్రిస్పీగా రావు, మెత్తగా వస్తాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి ఈ టిప్పు. మరి స్కిప్ చేయకుండా వీడియోలు చూస్తేనే తెలుస్తుంది. అందుకనే ఈ టిప్ అయితే అసలు మిస్ కాకూడదు. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సేమ్ ఎప్పుడైనా ఐలో పెట్టామంటే కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల పచ్చి ఉంటుంది, క్రిస్పీగా రావు. ఇవి క్రిస్పీగా చక్కగా వారం రోజులు క్రిస్పీగా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టయితే ఇలా పెట్టుకోండి. చూసారు కదా, ఈ మనకు పప్పు చెక్కల కంటే కొంచెం తలసరి అంటే కొంచెం తొందరగా చక్కగా ఎక్కువ రోజు వారం రోజులు అయితే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, అసలు ఎంత బాగుంటాయి. ఇలాగే అన్నీ చేసి అయితే వేసేసుకోండి ఆయిల్లోని. చూసారు కదా, చాలా చక్కగా ఉంటాయండి. నిజంగా ఈవినింగ్ స్నాక్స్కి అయితే అద్భుతంగా ఉంటాయనే చెప్పాలి. ఇవి తిన్నా కొలిది తినాలనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకైతే వస్తాయి నోటిఫికేషన్ కింద రెగ్యులర్గాన. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే మీ లైక్ నాకు చాలా మోటివేట్గా ఉంటుంది, ముందుకైతే నడిపిస్తుంది. అందుకని వీడియో చూసి ప్రతి ఒక్కరూ కొంచెం ఒక లైక్ అయితే ఇచ్చేయండి. చూసారు కదా, ఇలా అన్నీ చేసి అయితే యాడ్ చేసేసుకుంటే చాలా తొందరగా అయిపోతాయి. చాలా ఈవినింగ్ స్నాక్స్కి ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఎక్కడికైనా మనం ట్రైన్ జర్నీ చేసినా, ఎక్కడికైనా ప్రయాణాల కన్నా చేసి పెట్టుకుంటే ఎంత అద్భుతంగా ఉంటాయన్నమాట తినడానికి. నచ్చిందా? నచ్చిన వాళ్ళు మీరు చేశాక మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే ఆ మాటల్లో చెప్పలే అంత బాగున్నాయి. ఈ Karnataka special అనమాట. Okay friends, bye bye.